ఈ బైక్ జస్ట్ 10 రూపీస్ తో 100 కిలోమీటర్స్ వెళ్తుందని మీకు తెలుసా? ఈ బైక్ ని మీరు ఒక్క రూపాయి కూడా కట్టకుండా జీరో డౌన్ పేమెంట్ కే కొనుక్కోవచ్చు అని మీకు తెలుసా? ఎస్, మీరు విన్నది నిజమే. ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ బైక్స్ అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నమాట, బ్యాటరీతో నడుస్తాయి. మనం జస్ట్ ఒకసారి ఛార్జింగ్ పెడితే 80 నుంచి 150 కిలోమీటర్స్ వరకు వెళ్తాయి ఈ బైక్స్. మీరు ఈ బైక్స్ ని ఎక్కడైనా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండ్ ఈ బైక్ రివర్స్ కూడా వెళ్తుంది. ఈ బైక్స్ ADMS electric bikes. మన ఇండియాలో మొత్తం 8 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. తెలంగాణలో అయితే తూప్రాన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ లో అయితే తిరుపతిలో ఉంది. బ్యాటరీ 100% లిథియం అయాన్, పేలిపోయే అవకాశం అస్సలు లేదు. Motor 100% copper wire, Bosch company with water proof. Karnataka government నుంచి కూడా సేఫెస్ట్ వెహికల్ అవార్డు వచ్చింది. ఈ బైక్స్ నడపడం చాలా ఈజీ కాబట్టి 12 ఇయర్స్ పిల్లలు కూడా ఈ బైక్ ని నడపొచ్చు. ఈ బైక్ ని నడపడానికి లైసెన్స్ అవసరం లేదు, ఈ బైక్ కి రిజిస్ట్రేషన్ అవసరం లేదు, ఈ బైక్ కి 3 ఇయర్స్ వారంటీ ఇస్తారు. ఇక్కడ ఈ బైక్స్ సర్వీసింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ బైక్స్ కేవలం 85,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇవి కొనడం వల్ల మనకు చాలా ఆదా అవడంతో పాటు ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ బైక్ కొనమని ఎవరికైనా రిఫర్ చేసి వాళ్ళతోని కొనిపిస్తే నీకు 5,000 రూపీస్ ఇన్సెంటివ్ ఇస్తారు. ఈ బైక్ కి GPRS tracking ఉంది, యాంటీ థెఫ్ట్ అలారం కూడా ఉంటది. ఒక నార్మల్ పెట్రోల్ బైక్ ని నడపాలంటే మీకు డైలీ 100 నుంచి 200 పెట్రోల్ కావాలి. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయల పెట్రోల్ కావాలి. కానీ ఈ బైక్ ని నడపడానికి మీకు సంవత్సరానికి ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఎలాగో ఇప్పుడు ఫ్రీ కరెంటే కదా.